హాయ్ గైస్, గత కొన్నాళ్ళ నుంచి ఇండియన్ సినిమా వైడ్గా మోస్ట్ డిమాండ్ ఉన్న అగ్ర హీరోల్లో మన తెలుగువాడైన pan Indian rebel star Prabhas మొదటి స్థానంలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో ప్రస్తుతం మరిన్ని బిగ్ ప్రాజెక్టులు ఉండగా వీటిల్లో సీతారామం దర్శకుడు హనీ రాఘవపూడితో చేస్తున్న ఫజీ సినిమా కూడా ఒకటి. కాగా ఈ సినిమా 1940 సమయంలో యుద్ధ నేపథ్యంలో తెరకెక్కిస్తుండగా ఈ చిత్రం బాలీవుడ్కి చెందిన ఒక అగ్రనటి నటించబోతున్నారని పలు రూమర్స్ అయితే ఇప్పుడు సినిమా వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. వీటి ప్రకారంగా ఆ నటి మరి ఎవరో కాదు, బాలీవుడ్లో మంచి క్రేజ్ ఉన్న నటి ఆలియా భట్ అట. కాగా ఇప్పుడు ఆలియా పేరు కూడా ఈ సినిమా కోసం వినిపించడం మొదలైంది. అయితే ఆల్రెడీ ఈ సినిమా ప్రభాస్ సరసన యంగ్ బ్యూటీ ఇలియానా అనే కొత్త అమ్మాయిని ఫిక్స్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమా ముహూర్త కార్యక్రమంలో కూడా ప్రభాస్ సరసన ఆమె కనిపించి మంచి మార్కులు కొట్టేసింది. కానీ ఇప్పుడు ఆలియా భట్ లాంటి టాప్ స్టార్ పేరు కూడా వినిపించడంతో మరి మానవి పరిస్థితి ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. మరి ఈ సినిమాలో ఇద్దరు ఉంటారా లేక ఒక్క హీరోయిన్ మాత్రమే కనిపిస్తుందా అనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. మరి ఈ సినిమాలో రెండు టైమ్ లైన్స్ ఏమైనా ప్లాన్ చేసి ఇద్దరు హీరోయిన్స్ని సెటప్ చేశారో ఏమో కానీ ఆలియా భట్ విషయంలో మాత్రం ఈ రూమర్స్ ప్రభాస్ ఫ్యాన్స్ని మంచి ఎగ్జైట్మెంట్కి గురి చేస్తున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.